ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ పార్టీల విజయావకాశాలపై జోరుగా చర్చలు జరుగుతున్నాయి. మూడు నెలల క్రితం వరకు వైఎస్ఆర్సీపీ టీడీపీ కూటమి పోటాపోటీ అని ప్రచారం జరిగింది. ఎప్పుడైతే సీఎం వైయస్ జగన్ సిద్ధం సభలతో నాలుగు ప్రాంతాలను కవర్ చేశారో పరిస్థితులన్నీ వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా మారిపోయాయి. దీనికి తోడు memantha siddham పేరుతో బస్సు యాత్రకు జగన్ శ్రీకారం చుట్టి ఇప్పటికే రాయలసీమ, నెల్లూరు జిల్లాలను చుట్టేశారు. రాయలసీమలో సీఎం వైయస్ జగన్ అడుగుపెట్టిన ప్రతి చోట ప్రజలు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. సీమ అంటే వైఎస్ఆర్సీపీకి కంచుకోట. రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిదిలలో కూడా తన హవా కొనసాగించింది. ముఖ్యంగా రెండు వేల పద్నాలుగులో ముప్పై సీట్లు గెలిస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏకంగా యాభై రెండు అసెంబ్లీ సీట్లకు నలభై తొమ్మిది గెలుచుకుంది. ఈసారి అదే ఊపు కొనసాగించాలని సీఎం వైయస్ జగన్ పట్టుదలతో ముందుకు సాగుతున్నారు. జగన్ అమలు చేసిన సంక్షేమ పథకాలతో వైఎస్ఆర్సీపీకి ఈసారి కూడా నలభైకి పైగా సీట్లు రావడం ఖాయమని అంచనా వేస్తున్నారు. రాప్తాడులో నిర్వహించిన సిద్ధం సభకు లక్షలాది మంది జనం తరలివచ్చి తమ మద్దతును తెలియజేశారు. ఆ తరువాత సీఎం వైయస్ జగన్ తన పాదయాత్రను ఇడుపులపాయ నుంచే ప్రారంభించారు. గతంలో ఉన్న ఓటు బ్యాంకును కాపాడుకుంటూనే ప్రత్యర్థి పార్టీలోని నాయకులను చేర్చుకుంటూ ప్రజలతో మమేకమవుతూ సీఎం వైయస్ జగన్ యాత్ర కొనసాగుతుంది. నెల్లూరు జిల్లాలోనూ కొంతమంది నాయకులు పార్టీలు వీడినా పెద్దగా నష్టం ఉండదని అంచనా వేస్తున్నారు. ఈసారి కూడా నెల్లూరులో మెజారిటీ సీట్లు కైవసం చేసుకోవడం ఖాయమన్న ధీమాలో కేడర్ ఉంది. రాయలసీమ జిల్లాల్లో సీఎం వైయస్ జగన్ యాత్రకు వచ్చిన ప్రజాదరణ చూసిన వైఎస్ఆర్సీపీ నాయకులు రెండు వేల పంతొమ్మిది నాటి సీన్ రిపీట్ అవడం ఖాయమని ధీమాగా ఉన్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.